ప్రసిద్ధిగాంచిన భద్రకాళి దేవాలయంలో భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినప్పటికీ దేవాలయ ప్రధాన అర్చకులు భద్రకాళి శేషు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కరపత్రాలను ఆవిష్కరించారు. వరంగల్ మహానగరంలోని భద్రకాళి దేవాలయం ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. దేవాలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు చేపట్టినట్టు తెలిపారు.
మీకు కనపడతలేదు.
ఏయ్ వెనకకు రా, నువ్వు వెనకకు రా అన్న. ఆగండి, ఆగన్నా, అయ్యగారు అయ్యగారు ఉండండి ఒక నిమిషం.
ప్రతి కులాన్ని వేదం చాలా గొప్ప కులంగా అభివర్ణించింది. యావతీర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణ. నాయన దైవానికి అధీనమై ఈ జగత్తు ఉంటే, ఈ జగత్తు దైవానికి అధీనమై ఉంటే దైవం మంత్రానికి అధీనమై ఉండరు. మంత్రం మీ బ్రాహ్మణులకు అధీనమై ఉన్నది, మీరు భూసురులయ్యా అని బ్రాహ్మణ్ణి గౌరవించింది. నా వివసన స్నాయా పద్మశాలి కనుక పడకేది అన్నగతమైనది ప్రాణమని. ఆఖరికి ఎట్లా గౌన్లాయనుడు నువ్వు తాటికమ్మలు తీసిస్తేనే కదా మా ఇంటికి కప్పు వచ్చేది, తాళపత్ర గ్రంథాలు వచ్చేది, మళ్ళీ ఇంటికి అప్పుడు వెనకట పైపులు లేకుండే తాటి చెట్లే అని ప్రతి వాళ్ళ ఆఖరికి ఆ పాదరక్షలు చేసే చర్మకారులను కూడా బ్రహ్మాండ మనిషి యొక్క చర్మాన్ని శరీరాన్ని బ్రహ్మాండంతో పోల్చినప్పుడు ఈ బ్రహ్మాండాన్ని పొద్దున ఒక వాహనం, సాయంత్రం ఒక వాహనం, ఒక్కొక్క వాహనం మీద అమ్మవారిని దర్శిస్తే ఒక్కొక్క ఫలితం. ముసలి వాహనం ఉన్నది, జింక ఉన్నది, మన మనస్సు చంచలమైనది. చదువుకుందామని పోతా అంటే అటు ఉంటుంది, తర్వాత తర్వాత చదవచ్చు, ముందు సినిమా పోదాం పా, టీవీ చూద్దాం పా. అట్లా కాకుండా మనస్సుకు చంచలత్వాన్ని వీడి ఆ అమ్మవారి జింక మీద కూర్చున్న అమ్మవారిని చూడంగానే స్థిరంగా మన బుద్ధి ఉంటుంది, మన సాధన కొనసాగించుకుంటాం అనడానికి జింక వాహనం. ఆశ కోరికలు పీడించి మనిషి దాంట్లో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. కాబట్టి అట్లా కాకుండా సంసార సాగరాన్ని తరింపజేయడానికి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంగా ముసలి వాహనం మీద మనం చూపిస్తాం. వృషభం మీద ధర్మానికి స్వరూపంగా వృషభాన్ని చూపిస్తాం. అట్లా ఎన్నో వాహనాల మీద ఇవన్నీ శాస్త్రం చెప్పినట్టు, ఏదైనా శాస్త్రం ఆ శాస్త్రం చెప్పినట్టు మనం నడవాలి. ఆ శాస్త్రం ప్రకారం ఉత్సవాలు నిర్వహింపబడతాయి. మీ అందరూ బాగా ప్రచారం చేసి మీ అందరి యొక్క సహకారం మీదనే ప్రధానంగా తొంభై శాతం మీ మీదనే ఉన్నది, పది శాతం ప్రజలందరి మీద.
బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ నెల ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి మరి మే పదో తారీఖు వరకు జరగబోతున్నాయి. ఈ యొక్క ఉత్సవాల్లో భాగంగా అర్చక స్వాములు నిర్ణయించడం జరిగింది. అమ్మవారి దగ్గర పరిపూర్ణంగా గడిపి, చక్కగా ఆనందంగా గడిపి, అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులను పొంది ఆనందంతో, తృప్తితో, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం ఆ లభించేలా ఆ తల్లిని ప్రార్థించి ఆ తల్లి కార్యక్రమంలో పాల్గొని వెళ్ళడం జరుగుతుంది. కనుక ఈ యొక్క కుల సంఘాలు అనేది ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. మరి ఎక్కడి నుంచి అయినా కూడా భక్తులు రావచ్చు. బ్రహ్మోత్సవ కార్యక్రమం అంత దూరం నుంచి, వేరే దేశ విదేశాల నుంచి కూడా వస్తున్నారు. అమెరికా నుంచి, మరి ఫ్లోరిడా నుంచి, రకరకాల భద్రకాళి అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి చల్లటి చలువ పందిళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. మరి కూలర్స్, వాటర్ కూలర్స్, మరి ఎయిర్ కూలర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అది రెండు రకాలుగా అన్నదానం ఉంటుంది. ఇక్కడ అన్నదానం చేస్తాము, అక్కడ కూడా మరి కుల సంఘాల వాళ్ళు కూడా వాళ్ళు కూడా భోజనాలు పెడతారు. అంటే వాళ్ళ చేతనైతే వాళ్ళు పెట్టుకుంటారు, మనం మనం కూడా పెట్టిస్తాము. కనుక ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, ఆ సమయంలో మీరు అమ్మని కోరుకోవడమే. ఆ ఖాళీ దొరికిన టైంలో.